ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల బిల్లులకు మోక్షం. ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు రాష్ట్ర ప్రభుత్వం భారీగా నిధులు విడుదల చేసింది. శనివారం ఏకంగా ఏడు వందల కోట్లను ఆర్థిక శాఖ అన్ని శాఖల ఉద్యోగుల వేతనాల ఖాతాల్లో జమ చేసింది. వీటిలో గత ఇరవై నెలలుగా పెండింగ్లో ఉన్న సప్లిమెంటరీ వేతన బిల్లులకు ఒకేసారి మూడు వందల తొంభై రెండు కోట్లు విడుదలయ్యాయి. ప్రతి నెల జీతభత్యాలకు ప్రతి ప్రభుత్వ కార్యాలయం నుంచి బిల్లులను ఖజానా శాఖకు దాఖలు చేయడం ఆనవాయితీ. వీటిని దాఖలు చేసే సమయంలో ఎవరైనా ఉద్యోగుల జీతభత్యాలకు సంబంధించిన వివరాలు పెండింగ్లో ఉంటే సప్లిమెంటరీ పద్దు కింద మళ్లీ బిల్లును అదే కార్యాలయం దాఖలు చేస్తుంది. ఇలా గత రెండేళ్లలో దాఖలు చేసిన సప్లిమెంటరీ వేతన బిల్లులకు ఇంకా పంతొమ్మిది వందల కోట్లను ఆర్థిక శాఖ విడుదల చేయాల్సి ఉంది. వీటితో పాటుగా ఉద్యోగులకు సంబంధించిన అన్ని బిల్లులకు నెల నెల ఏడు వందల కోట్ల చొప్పున దశల వారీగా ఇస్తామని జూన్లో మంత్రి మంత్రి ప్రకటించడం జరిగింది. అయితే ఈ నెలకు సంబంధించి ఏడు వందల కోట్లను శనివారం ఉద్యోగుల ఖాతాల్లో వేసినట్లు ఆర్థిక శాఖ వర్గాలు చెప్తాయి. సప్లిమెంటరీ వేతన బిల్లులతో పాటు జేపీఎఫ్ బిల్లులకు మరో మూడు వందల ఎనిమిది కోట్లు చెల్లించినట్లు తెలంగాణ ఉద్యోగ గెజిటెడ్ అధికారుల, ఉపాధ్యాయ కార్మిక పింఛన్దారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఐకాస chairman Maram Jagadeeshwar, secretary general Eluri Srinivasarao తెలిపారు. ఇంకా ఉద్యోగుల బిల్లులకు పదివేల కోట్ల వరకు రావాల్సి ఉందన్నారు.